ఈరోజు భగవద్గీతలో నలభై మూడవ శ్లోకం యొక్క తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నలభై మూడవ శ్లోకం. దోషైరేతై కులజ్ఞానాం వర్ణసంకరకారకై ఉత్స్యాజ్యంతే జాతిధర్మాః కులధర్మాచ్చ శాశ్వతాః. తాత్పర్యం: వర్ణసంకర కారణాలైన ఈ దోషాల వల్ల, కులఘాతకుల వల్ల సనాతన వర్ణధర్మాలు, కులధర్మాలు, ఆశ్రమ ధర్మాలు ఉత్సన్నమవుతున్నాయి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.